హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం గతంలో ఛందస్సు గురించి తెలుసుకుందాం. ఆ ఛందస్సులో లఘువులు ఎలా గుర్తించాలి, గురువులు ఎలా గుర్తించాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు పద్యాలు వాటి రకాల్లో వృత్త పద్యాల గురించి తెలుసుకుందాం. పద్యాలు రకాలు ఇవి సాధారణంగా మూడు రకాలుగా చెప్తారు. ఒకటి వృత్త పద్యాలు, రెండు జాతులు, మూడు ఉపజాతులు. వృత్త పద్యాలు అంటే ఏంటంటే వృత్త పద్యాలు సుమారు ఇరవై ఉంటాయి, కానీ మనకు అంత అవసరం లేదు. టెట్లో మనకి నాలుగు వీటి గురించే మనకి రావడం అనేటువంటి జరుగుతుంది. కావున వృత్తాలు అనేటువంటివి ఇక్కడ ఇరవై ఇరవై ఉన్నాయి, కానీ వాటిల్లో మనం నాలుగు మాత్రమే చెప్పుకుందాం. వాటిల్లో ఒకటి ఉత్పలమాల, రెండు చంపకమాల, మూడు శార్దూలం, నాలుగు మత్తేభం. జాతులు వచ్చేసరికి కందము, ద్విపద, మంజరి ద్విపద, తరువోజ. ఉపజాతులు ఆటవల్ది, తేటగీతి, శేషం. అయితే ఇక్కడ మనం ఈరోజు వృత్తపద్యాల్లో భాగమైనటువంటి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం గురించి ఒక్కొక్క దాని గురించి వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఉత్పలమాల. ఉత్పలమాల అనేది దీన్ని ఉత్పలమాల అంటే కలువ పువ్వు అని అర్థం, ఉత్పలము అంటే కలువ అని అర్థం, కలువ పువ్వుల మాల అని అర్థం. ఇక్కడ దాని అర్థం అదండి, గుర్తుపెట్టుకోండి. అడుగుతాడండి ఉత్పలమాల అంటే ఏంటి అని అడుగుతాడు, కలువ పువ్వు అండి. అయితే ఇందులో నాలుగు పాదాలు ఉంటాయండి. పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి కదా, దీనిలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా భరణ భబరవ అనేటువంటి గణాలు ఉంటాయి. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు అనేటివి ఉంటాయి. అంటే ముందుగా చెప్పుకున్నాం కదా నాలుగు పాదాలు ఉంటాయని, నాలుగు ఇంటూ ఇరవై ఎనభై అక్షరాలు అనేటివి ఉంటాయి పద్యం మొత్తం కలిపితే. అదేవిధంగా యతిస్థానం ఒకటి నుండి పదో అక్షరం యతిస్థానం. అంటే అసలు యతి అంటే ఏంటంటే పద్యంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారండి. దానికి సంబంధించిన విరామ చిహ్నం అనేటువంటి ఉంటుంది, దాన్ని యతికి సంబంధించిన స్థానం. దీనికి ఉత్పలమాలలో పదో స్థానంలో యతి చెల్లుతుందని దీని అర్థం. ఈ పద్యంలో ఏంటంటే ప్రాసనియమం కూడా కలిగి ఉంటుంది. అసలు ప్రాసనియమం అంటే ఏంటంటే ప్రాస ప్రాసాక్షరం అంటారు. అంటే పద్యంలో రెండో అక్షరాన్ని ప్రాసాక్షరం అంటారు.
అయితే ఉదాహరణ చూద్దాం. ఇక్కడ కింద ఉదాహరణ ఇచ్చాను చూడండి. నేరము తప్తలోహమున నిలిచి అనామకమై నశించు నా. దీన్ని గణ విభజన చేసుకోవాలి. గణ విభజన చేయాలంటే ముందుగా ఏం చేస్తారంటే సాధారణంగా చాలామంది మూడు మూడుగా డివైడ్ చేసి చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అది పొరపాటున మూడు ప్లేస్లో నాలుగు అనేటువంటిది గీతలు గీయడం అనేటువంటి జరుగుతుంది. లేదా పొల్లు హల్లు ఉన్న సందర్భంలో రెండిట్లకే గీతలు గీయడం అనేటువంటి జరిగిద్ది. కాబట్టి ఎప్పుడూ కూడా అక్షరాలను ప్రధానంగా చేసుకుని గీతలు గీయకూడదు. పైన మనం గుర్తించేటువంటి లఘువులు గురువులను ఆధారంగా చేసుకుని ఏం చేయాలంటే గీతలు అనేటువంటి గీయాలి. అందుకే ముందుగా మనం లఘువులు గురువులు గుర్తించేసిన అనంతరం వాటిని గీతలు గీద్దాం. నీరమ్ము నీ గురువు రా లఘువు ము లఘువు త గురువు. ఎందుకంటే పా దాని తర్వాత పా కింద తా అవుతుంది. దీన్ని సంయుక్తాక్షరం అంటారు. సంయుక్తాక్షరానికి ముందున్నటువంటి అక్షరం గురువు అవుతుంది కాబట్టి అది గురువు అవుతుంది. ప లఘువు లో గురువు హ లఘువు ము లఘువు నా లఘువు నీ. నీ అనేది సాధారణంగా లఘువు అవుతుందండి, కానీ లీ దాని తర్వాత లీ కింద చా అవుతుంది. అంటే సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందుది గురువు అవుతుంది కాబట్టి అది గురువు అవుతుంది. తర్వాత లీ లఘువు యా లఘువు నాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, మా లఘువు కా లఘువు my my అనేది గురువు, నా లఘువు సిమ్ సున్నా ఉంది కాబట్టి గురువు, చు లఘువు నాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు. తర్వాత వీటిని మూడు మూడుగా డివైడ్ చేసుకుని మనకు ఆల్రెడీ మీకు మూడు గణాల అక్షరాలు చెప్పి మూడు అక్షర గణాలు చెప్పినప్పుడు మన బజసేరత అనేటువంటి చెప్పాను. దాన్ని ఆధారంగా చేసుకుని మూడు అక్షరాలు అనేటువంటి పెట్టండి. చివరికి మనకు రెండు అక్షరాలు అనేటువంటి మిగులుతాయి. ఆ రెండు అక్షరాలని రెండు అక్షర గణాల్లో చూస్తే లఘువు గురువు అనేటువంటి వస్తే దాన్ని వా అంటాం. లా గా అనమాట. లా గా అంటే వా వగణం అని అర్థం. అలా భరణ భవరవ అనేటువంటి వస్తుంది అనమాట. ఇలా మనకి పద్యంలో అంటే టెట్లో ఏం చేస్తాడంటే ఒక పద్యపాదం ఇలా ఒక పద్యపాదం ఇచ్చేసేసి ఇదే పద్యానికి చెందింది అని అడుగుతాడు. కాబట్టి మీరు ఈజీగా గుర్తుపెట్టాలంటే ముందు మొదటి మూడు లెటర్లు అనేటువంటి లఘువులు గురువులు గుర్తించుకుని ఆ మూడు లెటర్లకు వచ్చినటువంటి అక్షరాన్ని ప్రధానంగా చేసుకుని మనం అది ఉత్పలమాల, చంపకమాల, శార్దూలమ, మత్యమ అనేటువంటి విషయాన్ని గుర్తించవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉత్పలమాలలో ఉండేటువంటి గణాలు ఏంటంటే భరణ భవరవ అనేటువంటి గణాలు అనేటువంటి ఉంటాయి. తర్వాత మనం చంపకమాల గురించి చూద్దాం. చంపకమాల చంపకమాలని ఇందాడు ఉత్పలమాలని కలువు పువ్వు అన్నాం కదా, ఇప్పుడు చంపకమాల అంటే సంపెంగ పువ్వు.
దీనిలో కూడా ముందు ముందు పద్యం లాగానే నాలుగు పాదాలు ఉంటాయి. బ దీనిలో వచ్చేసరికి గణాలు ఏముంటాయంటే ప్రతి పాదంలో కూడా నజ భజ జజర, నజ భజ జజర అనేటువంటి గణాలు ఉంటాయి. దీనిలో అక్షరాలు వచ్చేసరికి ఇరవై అక్షరాలు అనేటువంటి ఉంటాయి. తర్వాత యతి స్థానం వచ్చేసరికి పదకొండో అక్షరం యతి స్థానం అవుతుంది. దీనిలో కూడా ప్రాసనీయం అనేటువంటిది ఉంటుందన్నమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఉరుగుణవంతుడ ఉరుగుణవంతుడొడ్ల తన కొండపకారము చేయునప్పుడు అన్నాడు. దీన్ని మనం గణవిభజన చేసుకుంటే నజబజ జజర అనేటువంటి గణాలు అనేటువంటి వస్తాయి అన్నమాట. దీనిలో మనం ప్రధానంగా గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ చంపకమాలలో ఏ గణాలు ఉంటాయి, ప్రతి పాదంలో కూడా ఏ గణాలు ఉంటాయి. ఏ గణాలు ఉంటాయి? నజ భజ జజర. అదేవిధంగా ఎన్ని అక్షరాలు ఉంటాయి? ఇరవై ఒక్క అక్షరాలు అనేటువంటి ఉంటాయి అన్నమాట. ఎన్ని? ఇరవై ఒక్క అక్షరాలు. తర్వాత శార్దూలం. శార్దూలాన్ని ఏమంటారంటే పెద్ద పులి అంటారు. ఇందులో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. దీనిలో మాత్రం ప్రతి పాదంలో కూడా ఏ గణాలు ఉంటాయంటే మస జస తతగా, మస జస తతగా అనేటువంటి గణాలు అనేటివి ఉంటాయి. ప్రతి పాదంలో కూడా ఏముంటాయంటే పంతొమ్మిది అక్షరాలు అనేటివి ఉంటాయి. ఎన్ని అక్షరాలు? పంతొమ్మిది అక్షరాలు. దీనిలో యతి స్థానం వచ్చేసరికి పదమూడు అనమాట. ఏంటిది? పదమూడు. ప్రాసనీయం అనేటువంటిది కూడా దీనిలో ఉంటుంది. చెప్పాను కదా, ప్రాసనీయం అంటే రెండో అక్షరాన్ని ప్రాసనీయం ప్రాసని ప్రాసాక్షరం అంటారు. అంటే నాలుగు పాదాల్లో కూడా రెండో అక్షరం అనేటువంటిది ఒకే అక్షరం అనేటువంటి ఉంటుందన్నమాట. అదే అదేవిధంగా ఉదాహరణ చూసినట్లయితే జాతులు చెప్పుట సే సేవ చేయుట మృషలు సంధించుట న్యాయప అన్నాడు. అంటే యాక్చువల్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమన్నాడు? మసజస తతగా అనేటువంటి మసజస తతగా. ఇక్కడ పాక ఏం చేసాం? గురువు పెట్టాను. ఎందుకు పెట్టానంటే ఇక్కడ కా కింద యావత్ అనేటువంటి ఉంది. కా కింద యావత్ అనే సంయుక్తాక్షరం కదా, సంయుక్తాక్షరం ముందు ఏమవ్వాలి? గురువు అవ్వాలి. ఆ ప్రకారం ఇక్కడ పాక గురువు అనేటువంటి పెట్టడం అనేటువంటి జరిగింది. మీకు సందేహం రావచ్చు, ఇప్పుడు మీరు ఇక్కడ ఇచ్చారు కాబట్టి మాకు అర్థమైంది. ఒకవేళ మాకు ఇవ్వనప్పుడు ఏంటంటే ఏం లేదండి, మనకి ఈ ఫార్ములా అనేటువంటి వస్తే ఆ చివరి అక్షరం అనేటువంటిది కంపల్సరీగా గురువు అవుద్ది. ఇంకొక కొత్త విషయం ఏంటంటే వృత్త పద్యాల్లో ప్రతి పాదం యొక్క చివర తప్పనిసరిగా గురువు మాత్రమే ఉంటుంది. ఏముంటుందండి? గురువు మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూడా గా అంటే గా అంటే గురువు అని అర్థం, లా అంటే లఘువు అని, గా అంటే గురువు అని మీకు ఆల్రెడీ అక్కడ ఏకాక్షర గణాలు, ద్వయాక్షర గణాలు, త్రయాక్షర గణాలు అనేటువంటి చెప్పినప్పుడు మీకు ఆల్రెడీ ఈ విషయాన్ని గురించి ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే గా అంటే అర్థం ఒక గురువు అని అర్థం. మస జస తతగా.
నెక్స్ట్ మనం తర్వాత చెప్పుకోబోయేటువంటి ఏంటంటే పద్యం వచ్చేసరికి మత్తేభ పద్యం. ఈ మత్తేభం అనేటువంటి దానిలో కూడా సేమ్ ముందున్నటువంటి విధంగానే నాలుగు పాదాలు ఉంటాయి. దీనిలో వచ్చేసరికి ప్రతి పాదంలో కూడా సభరణమయవ అనే గణాలు అనేటువంటి వస్తాయి. ఈ గణాలు సభరణమయవ అనే గణాలు అనేటువంటి వస్తాయి. అయితే ప్రతి పాదంలో కూడా ఇరవై అక్షరాలు అనేటువంటి ఉంటాయి. ఎన్ని ఉంటాయండి? ఇరవై అక్షరాలు అనేటువంటి ఉంటాయి. యతి స్థానం వచ్చేసరికి పద్నాలుగు. ప్రాసనీయం అనేటువంటి దీనిలో కూడా తప్పకుండా ఉంటుందన్నమాట. అయితే దీనిలో ఉదాహరణ వచ్చేసరికి కరిరాజున్ బిసతంతు సంతతుల చేగట్టన్ విజృంభించు వా. మీకు ముందులో చెప్పానన్నమాట. మీరు ఎప్పుడూ కూడా అక్షరాలకు గణాలు గుర్తించకుండా మూడు మూడు అక్షరాలు చప్పున ఎప్పుడూ కూడా గీతలు గీయొద్దు. ముందు గణాలు అనేటివి గుర్తించిన తర్వాత మాత్రమే గీతలు అనేటివి గీయండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం ఆ అక్షరాలు లెక్కేసుకుంటూ గీసేటప్పుడు ఇక్కడ చూడండి, కరిరాజున్ జున్ అన్నాం. ఇప్పుడు కరి రా ఏమవుతుంది? రా దగ్గర గీత గీస్తారు. మళ్ళీ జూ ను బి, అప్పుడు బి దగ్గర గీత గీయాల్సి వచ్చింది. అప్పుడు ఏమైంది? మూడు అక్షరాలు అనుకుంటా, అప్పుడు మొత్తం కూడా తప్పు అనేటువంటి వస్తుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా ముందు లఘువులు గురువులు గుర్తించుకున్న అనంతరం మాత్రమే మూడు మూడు అక్షరాలుగా డివైడ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఇక్కడ సభరణమయవ అనేటువంటిది వచ్చింది కాబట్టి ఇది ఏమైందంటే మత్తేభ పద్యం అనేటువంటిది అవుతుందన్నమాట. మీకు సింపుల్గా మనకు అవసరమైనటువంటిది ఇక్కడ పట్టిక రూపంలో తెలియజేశాను చూడండి. పద్యము, దాని పేరు, అదేవిధంగా గణాలు, అక్షరము, అదేవిధంగా యతిస్థానం. చూశారు కదా. ఇలా ఉత్పలమాల, దీన్ని కలువ పువ్వు అంటారు. దీనిలో ఉండేటువంటి గణాలు వచ్చేసరికి భరణ భవరవ. దీనిలో అక్షరాలు వచ్చేసరికి ఇరవై అక్షరాలు, యతిస్థానం అనేటువంటిది పది. అలా ఈ పట్టిక అనేటువంటి నేర్చుకున్నట్లయితే తప్పకుండా ఈ పట్టికలోంచి ఒక ప్రశ్న అనేటువంటి రావడం అనేటువంటి జరుగుతుంది. మొన్న టెట్లో వచ్చినటువంటి ప్రశ్న అనేటువంటి మీకు ఒకటి తెలియజేస్తాను. ఏంటయ్యా అంటే ఉత్పలమాల పద్యంలో ఎన్ని భగణాలు ఉంటాయి? మరొకసారి, ఉత్పలమాల పద్యంలో ఎన్ని భగణాలు ఉంటాయి అని ప్రశ్న అడిగాడు. అప్పుడు సమాధానం ఏమొస్తుంది? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.